మనం chitrannam చేసుకుందాము. chitrannam కావాల్సిన పదార్థాలు 2 గ్లాసుల రైస్కి సరిపడా మనం చూసుకుందాం. ఇప్పుడు 2 నిమ్మకాయలు, 2 పచ్చిమిరకాయలు, 2 కరివేపాకు రెమ్మలు, కొత్తిమీర, శనగపప్పు ముందుగా నానబెట్టుకోండి హాఫ్ అన్ అవర్ ముందు, ఇంగువ, ఉద్దిపప్పు, ఇంకా శనగపప్పు. అన్నం ముందుగానే ఉడకబెట్టుకోండి. అన్నము 2 గ్లాసులు రైస్ వేసి నేను తీసుకున్నాను. ఇప్పుడు బాణల్లో ఆయిల్ వేసుకొని బాణలు వెలిగించుకొని ఆయిల్ వేసుకొని శనగపప్పులు వేసుకోండి. ఇది ఒక 40% వేగాక మనం ఉద్దిపప్పులు వేసుకున్నాము. ఈలోపు మనం ఇంగువ వేసుకొని దాంట్లో కొంచెం నిమ్మకాయ పిండుకున్నాం. 40% వేగాక ఉద్దిపప్పు, శనగపప్పు కూడా వేసుకున్నాము. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పసుపు పొడి వేసుకుందాం. ఇప్పుడు సరిపడా ఉప్పు, సాల్ట్ వేసుకున్నాం. ఇప్పుడు కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. కారం ఎక్కువ కావాల్సిన వాళ్ళు పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి.
ఇప్పుడు ఈ కలిపి పెట్టుకున్న నిమ్మరసము ఇంగువ పోసేసుకుందాం. మనకి ఉప్పు పులుపు సరిపోలేదంటే ఇప్పుడే సరి చేసుకోవాలి. కొత్తిమీర రెమ్మలు. సూపర్గా ఉందండి వాసన.